Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలకు నిత్యం చేరువయ్యేందుకు అన్ని వేళలా అందుబాటులో ఉంటారని చంద్రబాబు తెలిపారు. చెప్పిన విధంగానే అటు సచివాలయంలో ప్రజల కోసం ఎక్కువ సమయాన్ని గడుపుతున్నారు. వివిధ సమస్యలపై వినతులు స్వీకరిస్తున్నారు. ఈ క్రమంలోనే తమ సమస్యలపై వినతులు ఇవ్వడానికి వచ్చిన ప్రజలను చూసిన ముఖ్యమంత్రి చంద్రబాబు తన కాన్వాయ్ ఆపి మరీ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల వారు తమ సమస్యలను ముఖ్యమంత్రికి తెలిపేందుకు సచివాలయానికి వచ్చారు. అనుమతి లేకపోవడంతో భద్రతా సిబ్బంది వారిని ఒకటో బ్లాక్ లోపలికి అనుమతించలేదు. దీంతో వారు రెండో బ్లాక్ ముందే ఉండిపోయారు. చంద్రబాబు సచివాలయం నుంచి ఇంటికి వెళ్తూ వారిని గమనించి కాన్వాయ్ ఆపి దగ్గరకు పిలిచారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నైపుణ్య వికాసం ట్రైనర్ల అసోసియేషన్ ప్రతినిధులు అధ్యక్ష సంయుక్త కార్యదర్శులు డి నాగరాజు, గాంధీ నాయక్ సీఎంకు వినతి పత్రం ఇచ్చారు. సాంఘిక గిరిజన ఆశ్రమ పాఠశాలలో నైపుణ్య వికాసం ప్రాజెక్టును పునరుద్ధరించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. పరిశీలిస్తారని చంద్రబాబు వారికి హామీ ఇచ్చారు. కాన్వాయ్ ఆపి సీఎం వినతులు తీసుకోవడంపై వారంతా సంతోషం వ్యక్తం చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.